Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములను, శుభములను తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజును, ఈ ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించిన ఈ విధానమును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఉదయంనే లేచి ప్రార్థించి, దేవుని వాక్యాన్ని చదివి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించి విని మన రోజు మనం ప్రారంభించినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని సన్నిధి మనతో పాటు ఉండడాన్ని మనం గుర్తిస్తాం. దేవుని ఆశీర్వాదమును కూడా ఆ దినం మనం అనుభవిస్తాం. మీరు చాలామంది ఈ విధంగా భావిస్తూ ఉండొచ్చు, నేను ఏది ఆశించినా కూడా అది నాకు దొరకదు, నా ఆశలన్నీ కూడా విఫలమైపోయి ఉన్నాయి, నా ఆశలన్నీ కూడా బూడిదైపోయిన స్థితిలో ఉన్నాయి, నేను ఏది కోరుకున్నా, నేను ఏది ఆశించినా అది నాకు దొరకదు, నేను ఎంత ప్రార్థన చేసినా కూడా దాని విషయమై విజయాన్ని పొందలేకపోతున్నాను అని చాలామంది భావిస్తున్నారా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజున మీకు వాగ్దానం చేసి మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ధైర్యపరుస్తున్నారు. దావీదు కీర్తనలు 107వ దావీదు కీర్తన 9వ వచనం, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. హల్లెలూయా. ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ప్రభు చెప్తున్నాడు, ఆశగల ప్రాణమును నేను తృప్తిపరుస్తున్నాను. నీ ఆశను నెరవేర్చి ప్రభు నిన్ను తృప్తిపరుస్తాడు. మీ పిల్లల విషయమై నువ్వు ఏదైతే ఆశతో ఎదురు చూస్తున్నావో, ఏ కార్యమైతే జరగాలని, ఏ ఉద్యోగం అయితే రావాలని, ఏ ప్రమోషన్ అయితే రావాలని, ఏ వివాహం అయితే జరగాలని ఆశతో ఎదురు చూస్తున్నావో, నీ ఆశను దేవుడు నెరవేర్చి నీ ప్రాణమును తృప్తిపరుస్తాను వాగ్దానం చేస్తున్నాడు. యవ్వన బిడ్డలారా, మీ భవిష్యత్తు కొరకై మీరు ఏ కలలైతే కని దేని కొరకైతే ఆశతో మీరు ఎదురు చూస్తున్నారో నిశ్చయముగా దేవుడు అద్భుతము చేయబోతున్నాడు. మీ ఆశను దేవుడు తీర్చబోతున్నాడు. చాలామంది 16వ తారీఖు జరగబోతున్నటువంటి గ్రూప్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు, ఇంకా అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు, ఆశ కలిగి ఉన్నారు. అవును, మీరు దేవుని బిడ్డలు, మీరు దేవుని పిల్లలై ఉన్నారు. మీరు ఆశించింది మీకు దొరకాలి, అంతే. ఆమేన్. యేసు నామములో నేను పలుకుతున్నాను, మీరు ఏదైతే ఆశిస్తారో అది మీకు అనుగ్రహింపబడాలి. మీరు జీవము గల దేవుని బిడ్డలు. మీ ఆశ నెరవేరకోకుండా తప్పిపోవడానికి వీల్లేదు. దేవుని పిల్లలమైన మన ఆశ ఆయన తీర్చకపోతే ఇంకెవరి ఆశ ఆయన తీరుస్తాడు? దేవుని పిల్లలమైన మన కోరిక ఆయన తీర్చకపోతే, మన ప్రాణమును ఆయన తృప్తిపరచకపోతే ఆయన ఇంకెవరి ప్రాణమును తృప్తిపరుస్తాడు? నీ ఆశనే తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ ప్రాణమును, నీ ఆశను నెరవేర్చి తృప్తిపరుస్తాడు, సంతోషముతో నింపుతాడు. ఆనందించండి, సంతోషించండి, నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువారు నా దేవుడు, నా ప్రభువు, నా తండ్రి, నా కొరకు ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన నా ఆశను తీర్చకపోతే ఇంకెవరు ఆశను తీరుస్తాడు? నిశ్చయముగా నా దేవుడు నా ఆశను తీరుస్తాడు, నా కోరికను తీరుస్తాడు. ఏదైతే మీరు పరిశుద్ధముగా ఆశిస్తున్నారో, పరిశుద్ధమైనది కోరుకుంటున్నారో, నిశ్చయముగా అది మీ జీవితంలో నెరవేర్పు జరగబోతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు.
కొంతమంది భార్యలు తమ భర్తను మార్చమని ఆశపడుతున్నారు. వారి భర్తలకు మంచి ఉద్యోగము దయచేయమని ఆశపడుతున్నారు. అయా, తమ భర్తలు ఒక మంచి ప్రార్థనా పరులుగా ఉండాలని ఆశపడుతున్నారు. అవును ప్రభా, వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందవాలని ఆశపడుతున్నారు. కనికరించండి నాయన, అద్భుతమైన కృప చూపండి ప్రభా. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. వారి ఆశ గల ప్రాణము తృప్తిపరచబడును గాక, వారి ఆశ నెరవేర్పు జరుగును గాక. అయా, వారి మనోభీక్షమును నెరవేర్చండి. వారి ఆశలు, వారి కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను. నీ పిల్లలమయ్యా, నీ బిడ్డలమయ్యా. అయ్యా, మా చేతులెత్తి మీ కొరకు ఆశతో ఎదురు చూస్తున్నాం, మీ వైపు కనులెత్తి చూస్తున్నాం. మా ఆశలు తీర్చండి అయ్యా. మందిరములు లేని వారికి మందిరములను కట్టండి, కట్టి అనుగ్రహించమని అడుగుతున్నాను. గర్భఫలం లేని వారు సంతానము కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారు. వారిని సంతు గల వారిగా మార్చమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా నీ బిడ్డలు ప్రభా, అయ్యా, నీ వైపు ఎదురు చూడబోతుండగా, ఎదురు చూస్తుండగా వారి ఆశను తీర్చండి. ఈ 2024లోనే వారి జీవితంలో శుభకరమైన ఆనవాలు కనబడును గాక, అద్భుతము జరుగును గాక అని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. ఈ సంవత్సరం ముగింపు కల్లా మీ జీవితంలో మీ ఆశను దేవుడు నెరవేర్చబోతున్నాడు. మీ హృదయమును సంతోషముతో నింపబోతున్నాడు. మీ దుఃఖమంతా కూడా సంతోషంగా మారబోతుంది. మీరు తృప్తి నందబోతున్నారు. God bless you. Thank you.